హలో, మేము ఎక్కడున్నామో గెస్ చేయండి. పొలం దగ్గర. మాదే అండి పొలం. పొలం దగ్గర ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఇగో పని అయితే చేసలేదు, మా బాబుకి అయితే అన్నం తినిపిస్తున్నా. ఏంటి వీడ పొలంలో తినిపియాలా అనుకోకండి. మాది ఇగో చూడండి, ఇవి ఇల్లులే అనమాట. ఇవి ఇల్లులే. స్ట్రైట్గా మా ఇంటికి స్ట్రైట్గా ఉంటుంది మా పొలం. మేము బయటకు వచ్చేసరికి మా అమ్మ కనిపించింది. సో నేను మా బుడ్డోడైతే ఇక్కడికి వచ్చేసినాం. జనని మా పొలం అనమాట. ఈరోజు డ్రమ్ సీడ్ గుంజాలని మా అమ్మ అయితే వాటర్ తెల్లదీస్తుంది. కనిపించిందా? పార తీసుకొని వరం మీద నిల్చుంది. వేరే వాళ్ళదేమో పొలం దున్నుతున్నారు. ఈ ఇట్లా వాటర్ వాటర్ ఉన్న 3 మళ్ళీ అయితే మావే ఎకరం అనమాట. సో ఇళ్ళ దగ్గర పొలం ఉంటే చాలా బాగుంటుంది కదా దగ్గరికి వచ్చి పోవడానికి. నేనైతే పని చేయడానికి అయితే రాను, బట్ మా చిన్నోడిని వేసుకొని వచ్చిన. ఇంటి దగ్గర పొలాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అగో అక్కడ నుంచి ఆ వాటర్ ఉన్న పొలం ఇంత ఇలా వాటర్ వాటర్ ఉన్నాయి కదా, గడ్డి గడ్డి లేకుండా అక్కడ నుంచి ఆ అవతలి మడి అండ్ అవతలి మడి మా అక్కడ మామ వరం పెడుతుంది, గండి కొడుతుంది అనమాట. ఎందుకంటే డ్రమ్ సీడ్ గుంజాలంటే వాటర్ ఉండొద్దంట. మా నాన్న ఫోన్ చేసి ఇప్పుడే చెప్పిండు. సో మా అమ్మ పొలానికి అయితే గండి పెడుతుంది, వాటర్ అన్నీ వెళ్ళిపోవాలని. ఆల్రెడీ ఇక్కడైతే ఒకటి పెట్టేసింది అండ్ ఇటు కార్నర్కి ఒకటి పెట్టేసింది. ఆ మడికి ఆ మడికి 4 దుక్కులు ఏమో పెట్టాలంట. అక్కడేమో మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అనమాట, వాళ్ళ పొలం అది కిందిదంతా. ఇదైతే ఎకరం అండి మా పొలం. నాకైతే పొలంలో పని చేయడం అయితే రాదు. కాకపోతే చిన్నప్పుడు అయితే ఊకే మాది పొలం నాటు పెట్టినప్పుడల్లా నేను వచ్చేదాన్ని. అంటే నాటు వేస్తారు కదా జనాలు, వాళ్ళతో పాటు నేను కూడా చిన్న కొంచెం కొంచెం వేసేదాన్ని. బట్ వాళ్ళ పర్ఫెక్ట్ అయితే నాకు రాదు. కానీ నాకు కూడా ఇష్టమే, కాకపోతే నాకు రాదు. ఇప్పుడు చేద్దామన్నా మా అమ్మ వద్దంటది. మీరు చూడండి ఏం చేస్తున్నాడు. నాకు కాలువ ఉందండి చూడండి. అంటే వాటర్కి ట్రాక్టర్కి మాకు ఇబ్బంది అవుతుందని మా నాన్న అయితే అక్కడ మా పొలానికి స్ట్రైట్గా సందుకి స్ట్రైట్గా 2 గూనెలు అయితే వేపించి ట్రాక్టర్ పోవడానికి అయితే పెట్టించాడు. ఎందుకంటే ఇవన్నీ బాడవలు కదా, ఈ బాడవలలో ట్రాక్టర్ అయితే రావడానికి వేరే వాళ్ళ పొలాల మించి అక్కడ నుంచి రావడానికి దిగబడతాయండి ట్రాక్టర్లు. ఎందుకంత ఇబ్బంది, మనది కార్నర్కే ఉంది కదా అని ఎలాంటి ఇబ్బంది లేకుండా మా నాన్న అయితే పని చేయించిండు. ఇప్పుడైతే హ్యాపీ. ఇక మా ఊరికైతే అన్నం తినిపించాలని ఇంటి దగ్గర ఏడుస్తాడేమో అని మామ దగ్గరికి అయితే తీసుకొని వచ్చిన. ఇప్పుడే లేచిండు. అండ్ శ్రావణ మాసం బోనాల పండుగ వస్తుంది కదా, సో ఇల్లులన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. నేను దేవుని గది ఒకటైతే క్లీన్ చేసిన అండి. ఇప్పుడు మిగిలినవి ఇక రోజు ఒకటి అనమాట. అన్నీ ఒకే రోజు అంటే నా వల్ల కాదు, అసలు నేను చెయ్యలేను. అందుకే రోజు ఒకటి చేస్తాను నిమ్మలంగా. చాలా పని ఉందండి, పెళ్ళి అయితే ఏ పనైనా తప్పదు కదా ప్రతి అమ్మాయికి. నాని ఏం చేస్తున్నావు పొలం దగ్గర? ఏం చేస్తున్నావు? ఆమె తింటున్నావా? పని చేయపో అమ్మమ్మతోని. అవును అమ్మమ్మ అక్కడ ఉంది, పని చేయపో, పని చేయపో నాని, అమ్మమ్మ దగ్గర పోయి పని చేయపో. వద్దులే బాగుంటుంది, ఇలా బాగుంటుంది.
మా వాడైతే కింద అసలు కాళ్ళు పెట్టాడు, వాళ్ళకి భయం వేస్తుంది. కొంచెం తడిలాగున్నా కూడా అసలు పెట్టాడు. మా అమ్మ అయితే మండ గుంజుకొని వస్తుంది. అండ్ ఇలా ఓపెన్గా అయితే ఉంచామండి మేము, ఇలా ఓపెన్గా ఉంచాము. ఈ దారి మొత్తం ఓపెన్గా అయితే ఉంచాము. తడకలు ఉంటాయి కదా, అవైతే మా నాన్న కట్టేశాడు. మేము ఎప్పుడైనా ఫస్ట్ నారు పోసాం అనమాట. మొలకలు కట్టి నారైతే పోసి నారు పెంచి నాటు పెట్టేసాం. బట్ ఈసారి ఏమో మరి అంటే ఎందుకో కొంచెం కుదరక ఇలా డ్రమ్ సీడ్ అయితే ఏర్పాటు చేసారు. సో ఫస్ట్ వడ్లు అయితే డ్రమ్ సీడ్ గుంజినాక ఒక 15 డేస్ వరకు నీళ్ళు బాగా ఎల్లదీయాలి పెట్టాలి, ఎల్లదీయాలి పెట్టాలి, ఎందుకంటే వడ్లు మునిగిపోతాయి కదా. అందుకనే అలా ఎల్లదీసి అవి మొలకలు వచ్చిన దాకా అట్లనే ఉంచి తర్వాత తడకలు ఉంటాయి కదా, ఆ తడకలు అనేవి మా నాన్న ఈ వరానికి మొత్తం ఇలా కట్టేశాడు అనమాట. పార్థు ఈ వారానికి ఇలా కట్టేశాడు ఇక్కడ నుంచి అక్కడ దాకా. ఎందుకంటే పల్లెటూరు కదండి, గొర్రెలు మేకలు బర్రెలు అన్నీ ఉంటాయి కాబట్టి మళ్ళీ పొలం గిట్ల తింటాయి అని మా నాన్న ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడ నుంచి అక్కడ దాకా కట్టేశాడు అనమాట. అంటే ఎప్పుడైనా నారు పోసాం కాబట్టి మొలక చల్లుతాం కాబట్టి ఫస్ట్ కట్టేది. బట్ ఇప్పుడు డ్రమ్ సీడ్ కాబట్టి కొంచెం స్లోగా వడ్లు కొంచెం మొలకలు వచ్చినా జాగ్రత్తగా చూసుకొని తర్వాత కట్టేస్తాడు. మాకైతే దగ్గర అండి మా పొలం. అక్కడ మోరుంది కదా, గూనలు ఉన్నాయి, గూనల కంటే స్ట్రైట్గా లోపలికి వెళ్తే మా ఇల్లే. అందుకే బయటికి వెళ్ళగానే మా అమ్మ కనిపించింది. సో ఇక్కడికైతే వచ్చేసినాం. పొలాలలో ఇలా ఉండడం ఎంతమందికి ఇష్టం? నేనైతే పని దొంగని, కానీ చాలా మందికి చేయడం అయితే ఇష్టం ఉంటుంది. నాకు కూడా ఇష్టం ఉంటుంది కానీ చేత కాదు. మళ్ళీ కాళ్ళు వస్తాయి చేతులు వస్తాయి అని ఇబ్బంది, బురద ఉంటుంది, పట్టీలు ఖరాబ్ అయితే మెయిన్ పట్టీలు, నేను పట్టీలు అస్సలు తీయను, పట్టీలు అయితే అస్సలు తీయనండి. బురదలో పోతే మళ్ళీ అవి నల్లగా అవుతాయి అని మెయిన్ రీజన్ అయితే అదే. ఫార్మల్ లైఫ్ అనమాట. అంటే పెద్ద ఈవిడ ఏం చేస్తుంది పొలం పని అనుకోకండి, మా పేరెంట్స్ చేసినా నేను చేసినట్టే కదా. వాటర్ అయితే వెళ్ళదీస్తుంది మా అమ్మ చూడండి, చాలా వరకు అయితే వెళ్ళిపోయినాయి, ఇంకా చాలా ఉన్నాయి, చాలా టైం పడుతుంది. మా నాన్న ఫోన్ చేసి వచ్చేసరికి వాటర్ అన్నీ ఉండదు, ఎందుకంటే డ్రమ్ సీడ్ గుంజాలి కదా, వాటర్ ఉండదు బా లేరా అని చెప్పిండు. సో మా అమ్మ అయితే అక్కడ లాస్ట్ కార్నర్కి అయితే చేస్తుంది. చుట్టూ ఇల్లులేనండి, మొత్తం ఇల్లులే, ఇల్లు మధ్యలో మా పొలం అనమాట. చూడండి ఎటు సైడ్ అయినా ఇల్లులే అనమాట. ఇంకొక పొలం ఏమో మాది అటు సైడ్, అటు మీరు చూస్తున్నారు కదా, కొంచెం అటు సైడ్ అయితే ఉంటది, పెద్ద వేప చెట్టు కనిపిస్తుంది కదా, వేప చెట్టు దగ్గర అయితే మాది ఉంటది ఇంకో పొలం అనమాట. అది ఇది కొంచెం దగ్గరే, చాలా మంది అయితే కొంచెం దూరం ఉంటాయి కదా, మాదైతే దగ్గరే పర్లేదు. ఇదైతే చిన్న కరెంట్ స్టేషన్ అన్నమాట మా ఊర్లో ఉన్నది sub station. 11 kV just home వరకే. ఆడ ఎత్తు ఎక్కువైనట్టుంది, ఈ వాటర్ అయితే కాలలాగా అలాగే ఉండిపోయినాయి. కొంచెం వెడల్పు అంటే పోతాయి, బట్ మా అమ్మ అక్కడ గడ్డి తీస్తుంది అనమాట, కలుపు గడ్డి అయితే తీస్తుంది. మా ఊరికైతే అన్నం ఇంకా అయిపోలేదు, చినుకులు వచ్చేటట్టున్నాయి, మొత్తం మబ్బు పట్టింది. మబ్బు బాగా వర్షం వస్తే డ్రమ్ సీడ్ మొత్తం ఖరాబ్ అవుతుంది, ఎట్లనా ఏమో. దగ్గరికైతే వస్తుంది, చుట్టూ గడ్డి తీస్తున్నా. ఇటు సైడే వాటర్ మిగిలిపోయినాయి చూడండి, ఆల్మోస్ట్ మొత్తం వెళ్ళిపోయినాయి. అవతల మళ్ళీ అయితే అసలు లేవు, కొంచెం మళ్ళీ ఉన్నాయి, అవతల పొలాలకైతే వదిలిపెట్టినాయి.
మా అమ్మ అయితే వచ్చి ఇంకా పారతోనైతే మంచిగా చేస్తుంది. చూడండి ఇప్పుడు వాటర్ ఎట్లా పోతున్నాయో. ఇక్కడ అయిపోయినాయి కదా, ఇవి కూడా పోతాయి ఇక. ఈ పచ్చ పచ్చ గడ్డి అంటే మళ్ళీ ఎమ్మటే మొలక పెట్టి కలుపులాగా అవుతుంది. సో అందుకే మా అమ్మ ఏరుతుంది. మనకు మంచి టైం పాస్కి మంచి మ్యూజిక్ అయితే ఉంది కదా, బట్ కాపీ రైట్ అయితే పడుతుంది నాకు. గడ్డి ఏరుతుంది పాపం, నడుము లవంగా ఏరుతుంది. నేను మళ్ళీ నెక్స్ట్ వడ్లు డ్రమ్ సీడ్ గుంజేటప్పుడు అయితే వీడియో తీస్తా, ఓకేనా? వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చకపోయినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నెగిటివ్ మాత్రం అనకండి, ఓకేనా? Bye bye. Tiffin గిట్ట చేసిండే. ఏం చేస్తున్నావా? అయ్యో ఇటు పొట్టి వచ్చేద్దాంగా. లే బుడ్డలా లే నాని అట్లా అనాలంట. బాగుందా? అయ్యా అట్లా కిందికను నాని అట్లా అవుతాడు కదా. ఇప్పుడైతే వడ్లు గుంజుతున్నారండి. అంటే వన్ డే ముందే వడ్లు అనేది వాటర్లో బస్తాలు కట్టి నానబెట్టాలి. ఇగో ఇలా కొంచెం ఇలా వచ్చిన తర్వాత మనం చల్లుకోవాలన్నమాట. అగో డ్రమ్ సీడ్ గుంజే మిషన్స్ కూడా ఉన్నాయన్నమాట మనకి అవైలబుల్గా. 4 మిషన్స్తో అయితే గుంజుతున్నారు.
అంటే వాళ్ళకి ఎకరానికి ఇంత అని ఉంటుంది. వాళ్ళు 4 మెంబర్స్ ఒక జట్టు అయ్యి వాళ్ళైతే డ్రమ్ సీడ్ ఇట్లా గుంజుతారు. ఇవన్నీ గుంజిరు చూడండి, లైన్స్ లైన్స్. ఈ మడి ఇది ఒకటి గుంజిరు, అది అయిపోయినాక నెక్స్ట్ ఆ మడి చూసిరు కదా. గుంజడం అయితే గుంజిరు, కానీ ఫుల్ వర్షం వస్తే మాత్రం మొత్తం ఖరాబ్ అవుతాయి. ఖరాబ్ కాకుండా ఈరోజు లైట్ లైట్గా వచ్చినా పర్లేదు, కానీ పెద్దగా అయితే రావద్దు, మీరు కూడా రావద్దని కోరుకోండి. మా పెద్ద అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చిండు, తీసుకొచ్చిన, ఇద్దరికి స్నానం చేయించిన. నాని హాయ్ చెప్పు.
హాయ్.
మా అమ్మ వాళ్ళేమో అక్కడ కాలువలు ఏమో చేస్తున్నారు. స్ట్రైట్గా అక్కడ స్కూటీ ఉంది కదా, అక్కడే మా ఇల్లు, మంచిగా కనిపిస్తుంది అనమాట మాకు. సో ఆ మడి కూడా అయిపోతూనే ఉంది. ఉరుకొద్దు బిన్ను కింద పడతారు. ఫార్మర్స్ లైఫ్ అంటే ఇంతే ఉంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వాడైతే ఇక్కడ పడ్డాడు, ఇంకో దీని మీద అడిగేసిండు, ఇట్లా పడ్డాడు చూడండి. మళ్ళీ అంచుకంచుకే పోతున్నాడు. ఏముంటాయి చూడా,
మమ్మీ
ఏ మళ్ళీ తీసుకోవాలి, ఇక్కడ ఉంచాను.
mummy mummy mummy, కప్పుడు ఇక్కడ పాములు వచ్చినాయి.
అవునా?
మమ్మీ నీకు ఒక చెప్పునా, మన ఇన్ని పాములు వచ్చినాయి ఇక్కడ, అటు ఇటు.
ఎన్ని
మమ్మీ నీళ్ళ పడితే ఏమవుతుంది?
ఎన్ని
నీళ్ళ పడితే ఏమవుతుంది?
చెవ్వా, అవి గలీజ్ వాటర్ పడొద్దల్లా.
నీళ్ళ
వాటర్ యాపిల్ కాయలు మా ఇంట్లో ఉన్నాయని చెప్పినగా, చెట్టు ఉంది అని చెప్పినాగా మంచిగా తింటున్నారు. నేను కూడా తిన్నాను అనుకోండి నానే. సో ఈ విధంగా అయితే చేస్తారు. నేనైతే దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీయలేను. ఇదన్నమాట మా పొలం, ఇది కూడా అయిపోతుంది, ఓకేనా? ఇవి అయితే మా రెండు జంతువులు వాటర్ యాపిల్ కాయలు తింటారు, ఓకేనా? Bye bye.